హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. ఇంతకీ ఈరోజు అంటున్నాను, ఈరోజు కాదండి, సండే స్పెషల్గా మా వారు నాటుకోడి పట్టుకొచ్చారనమాట. ఈ నాటుకోడి చికెను చూస్తే మీకు అర్థమవుతుంది కదా, నాటుకోడి గుడ్లు అనమాట. మామూలుగా అయితే ఫా ఫారం కోడి కూడా ఇంచుమించుగా ఇలాగే కనిపిస్తుంది, కానీ కాదండి, నాటుకోడి అనమాట. నాటుకోడి చాలా మంచిది కదా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకు మాత్రం నాటుకోడి పులుసు అంటే చాలా ఇష్టం. చాలా ఎక్కువ తినేదాన్ని అనమాట. పెళ్ళైన తర్వాత చాలా ఎక్కువ మిస్ అవుతున్నాను. మా నాన్నగారు ఉన్నప్పుడైతే కంపల్సరీ శనివారం వచ్చేస్తే నాటుకోడి తినేవాళ్ళం అనమాట. శనివారము అలాగే ఆదివారం కూడా ఇంకా నాటుకోడితో కుమ్మేసేవాళ్ళము, అంత బాగుండేది. కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఈ నాటుకోడిని చాలా మిస్ అవుతున్నాను. ఇంతకీ వీడియో అయిపోతుంది కదండి, రెసిపీ ఎప్పుడు చెప్తారంటారా? రెసిపీ వచ్చేసి ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకుని చక్కగా ఆయిల్ వేసుకున్నాను. మేము ఎక్కువగా వేరుశనగ ఆయిల్ వాడుతూ ఉంటామని చెప్పానా, అదే అనమాట. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి అనమాట సీలికలుగా కట్ చేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అనమాట, ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. నాటుకోడి ఆ టేస్టు ఆ ఫ్లేవరు ఉండాలంటే మాత్రం టమాటా యాడ్ చేయకూడదు అనమాట. టమాటా యాడ్ చేస్తే ఫారం కోడి వాటి టేస్టులా ఉంటుంది తప్ప నాటుకోడి టేస్ట్లా అనిపించదు. కాబట్టి టమాటా గట్ట ఏమేయకుండా ఎలా సింపుల్గా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అనమాట ఇది. నాటుకోడి కడగక్కర్లేదు, డైరెక్ట్గా వండేస్తారు అని నేనైతే చాలా వరకు చూస్తూ ఉంటాను. అదేం కాదండి, ఒకసారి మాత్రం కడుక్కోవాలి శుభ్రంగా, ఏమైనా ఉంటే బాగా కడుక్కుని పెట్టుకోవాలి. ఎప్పుడు కడగవసరం లేదంటే మనం ఇంటి దగ్గర చేసుకుంటున్నప్పుడు కోడిని ఆల్రెడీ మనం నీట్గా కడిగేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ ఇంకా కడగవసరం లేదు, ఒక్కసారి వాటర్లో వేసి తీసేస్తే సరిపోద్ది. అదే బయట కోడి చేయించుకుని కట్ చేయించుకుని పట్టుకొస్తే మాత్రం కొన్ని వాటర్ ఎక్కువ వేసుకుని చక్కగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే అనేకమైన జెమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి, బయట క్రిములు అవి ఉంటాయి కాబట్టి క్లీన్ చేసుకోవడం అనేది మంచిది. తర్వాత వచ్చేసి చికెన్ కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ పసుపు వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. సాల్ట్ పసుపు వేయడం వల్ల ఏంటంటే నీచు వాసన గట్ట ఉండకుండా ముక్క కూడా టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. ఇంతకీ నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే చాలా ఎక్కువ తినేదాన్నండి చిన్నప్పుడు అని చెప్పాను కదా. మా నాన్నగారు కోడి పందాలు వెళ్ళేవారనమాట. కోడి పందాలకి వెళ్ళి మాంసం తెచ్చేవారు, పుంజులు పందాలు పొడిసేవన్నమాట. వాటికి వైద్యం కూడా చేసేదాన్ని అండి. అవన్నీ కూడా గుర్తొస్తాయి అన్నమాట. ఇలా నాటుకోడి తీసుకొస్తే ఎప్పుడో ఒకసారి తీసుకొస్తారండి, మాకు అంత మాటలు ఏం దొరకదు, మేము డబ్బులు పెట్టే కొనుక్కు తెచ్చుకోవాలి, బయట కోడి తెచ్చుకుని చేయించుకోవాలన్నమాట. మాకైతే ఇంటి దగ్గర కోళ్ళు అయ్యి మేపేవారనమాట మా అమ్మ మా నాన్న, అందుకనేసి ఫ్రీగా వచ్చేది. మాకు ఈ ఫారం మాంసం కానీ బాయిలర్ మాంసం కానీ అసలు తెలియదు మ్యారేజ్ అయ్యేదాకా కూడా. మ్యారేజ్ అయిన తర్వాతే ఈ బాయిలర్ మాంసం ఫారం మాంసం కూడా ఉంటాయి, వండుకుంటారు తింటారు అని తెలుసు. కాకపోతే బాగా మిస్ అవుతున్నాను. రెసిపీ వచ్చేసి ఇలా రెడీ చేసుకున్న తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా మాత్రం ఇందులో గసగసాలు ఎక్కువ వేసుకోవాలండి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, అల్లము, వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కొంచెం గసగసాలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది కాస్త చిక్కగా వచ్చి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత కూడా బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంచుమించుగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే ఏంటంటే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. వాటర్ బయటకు వచ్చేసిన తర్వాత మాత్రమే మిగతాది వేయాలి. ఆల్రెడీ ముందే సాల్ట్ యాడ్ చేసేస్తాం కాబట్టి ఇంకా లాస్ట్గా వేయవలసింది చికెను మసాలా అలాగే కారం. ఇంతకీ ఇందులో చికెన్ మసాలా వేయలేదండి, నేను కామన్గా చెప్పేస్తాను అంతే త్వరలో. కాకపోతే కారం మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ నాటుకోడి చికెన్ వండుకున్నప్పుడు కారం అనేది కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. కారం తినని వారైతే సమానంగా వేసుకోండి, కానీ తినే ఉద్దేశం ఉన్నవారు కారం తింటే నచ్చుతుంది అంటారు చూడండి, వాళ్ళు మాత్రం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది అనమాట కారం వేసుకుంటే. ఈ నాటుకోడి కూర మాత్రం అద్దరిపోతుంది. ఇందులో కొబ్బరి అన్నం వండుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. సండే కదా, నాకు కొబ్బరి అన్నం వండడానికి అవన్నీ వండడానికి టైం అనేది లేదనమాట. టైం ఉంటే మాత్రం కంపల్సరీ కొబ్బరి అన్నం చేసేదాన్ని. టైం లేక వైట్ రైసే వండేస్తానండి. కూర అయ్యేటప్పటికే నాకు టైం అయిపోయిందన్నమాట ప్రార్థనకి వెళ్ళిపోవడానికి, అందుకనేసి త్వర త్వరగా చేసేస్తాను. ఇంత హడావుల్లో కూడా వీడియో ఎలా తీస్తారండి మీరు అనేసి అడుగుతున్నారండి చాలామంది. లేదండి, ఏదైనా కష్టపడితేనే కన్నా మనకి తిరిగి ఫలం అనేది దక్కుతుంది, కాబట్టి కష్టపడాలండి. వీడియో తీయడం ఏమి అంత నార్మల్ ఏం కాదు, కష్టమే. కాకపోతే ఇష్టంగా తీస్తాను కాబట్టి కొంచెం బాధ అనిపించదు, త్వర త్వరగా చేసేస్తూ ఉంటాను. చక్కగా ఇలా మసాలాతో మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఉడకడానికి సరిపడా వేసుకోవాలండి. దీన్ని చాలామంది మామూలుగా అయితే కుక్కర్లో కూడా వండేస్తారు, ఈజీగా ఉంటుందని. నాకు కుక్కర్లో వండితే నచ్చదని చెప్తూ ఉంటాను కదా, నాకు అసలు నచ్చదనమాట. పప్పే వండడం నచ్చదు, అయినా తప్పక వండుతుంటాను పప్పు, ఉదయాన్నే ఉడకదు కాబట్టి. కాబట్టి కుక్కర్లో వండలేదు, మామూలుగా నార్మల్గానే తాలింపు పెట్టేస్తానండి. ముందు కూర అనేది రెడీ చేసేసుకుని చక్కగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత టైం ఇచ్చేస్తాం అనుకోండి, మనం అన్ని పనులు చక్కబెట్టుకునే లోపు కూర అనేది చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోతుంది అనమాట. అడావుడి అడావుడిగా చేస్తున్నాం కదా అనేసి ఏమీ బాగోకుండా ఏమీ చేయనండి. ఎంత అడావుడిగా చేసినా చాలా ఇష్టంగా చేస్తాను. ఎందుకంటే మా పిల్లలు మా వారు అందరూ కూడా చక్కగా తింటారనమాట. అందువల్లే ఇష్టంగా చేస్తాను. మన ఫ్యామిలీకి చేసుకునేటప్పుడు మనం ఇష్టంగానే చేసుకోవాలండి. మనం ఇష్టానుసారంగా చేసి పెట్టేసామనుకో వాళ్ళకి ఆరోగ్యం కాదు, మనకి మనస్సు బాగోదన్నమాట. మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది కాబట్టి మనం మనస్సాక్షిని బట్టి మన ఫ్యామిలీని ఎలా చూసుకుంటున్నామని ఒక క్లారిటీ ఉంటుంది. అయితే మన ఫ్యామిలీని మాత్రం చాలా ఇష్టంగా చూసుకోవాలండి. అప్పుడే మనమే కాదండి, మన మన వెనకాల వచ్చే జనరేషన్ కూడా చక్కగా మనల్ని చూసి నేర్చుకుంటారన్నమాట. ఇసుక్కుంటూ కసుక్కుంటూ తిట్టుకుంటూ వంట చెయ్యాలా ఎంత భారమా అని ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ సనుక్కుంటూ ఉంటే ఉపయోగం ఏముండదండి. తొంభై సంవత్సరాల ముసలావిడైనా సరే ఆడవాళ్ళు వంట చేసుకుని తినవలసిందే. వాటర్ అన్నీ ఎగిరిపోయి కూర చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. వీడియో అంతా కూడా చూడండి, ట్రై చేయండి. బాయ్.